ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ పన్నెండవ తేదీన అనగా శుక్రవారం నాడు ఈ రాశి వారి పూర్తిగా జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి ఈ రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ పన్నెండవ తేదీన శుక్రవారం నాడు ఈ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఏ దేవత ఆరాధన రేపటి రోజున మీకు శుభప్రదంగా ఉంటుంది అన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే వృత్తి ఉద్యోగ పరంగా ఈ అంశాల గురించి కూడా తెలుసుకుందాం. మీ జీవితంలో జరిగేటువంటి అద్భుతాలు, వాటి పరిణామాల గురించి తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాలు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయండి. సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన ఉంటుంది. మానవత్వం, సహాయ స్వభావం ఇది యొక్క ప్రధాన లక్షణం. ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు, కానీ సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయడానికి ఇష్టపడతారు. స్వతంత్రత, స్వేచ్ఛ వీరి జీవనానికి, జీవితానికి చాలా విభిన్నంగా ఉంటాయి. అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త కొత్త ఆలోచనలు, అలాగే ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే అందరు కూడా చేసేటువంటి ప్రతి ఒక్క పనిని మేము చేయడం ఏంటి, మాకంటూ మేము ఒక స్పెషల్ క్రియేట్ అంటే ఒక స్పెషల్ స్టేటస్ను మేము పొందాలనే కొత్త కొత్త ఆలోచనలు చేస్తుంటారనమాట. ఈరోజు మీరు మాటల్లో అలాగే వాణిజ్యంలో, సంభాషణంలో చాలా గొప్పగా ఉంటారండి. అలాగే రేపటి రోజున మీకు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే, రేపటి రోజున మీకు బుధగ్రహ ప్రభావం ఉండడం వల్ల డబ్బు రాకపోకలు బాగా సాగుతాయి. గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ బకాయిలు కానీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు కానీ లాభదాయకమైనటువంటి ఒప్పందాలు రావచ్చు. అనుకోని చిన్న ఖర్చులు కూడా వస్తాయి. వాటి వల్ల పెద్దగా ఇబ్బందులు ఏర్పడవు. సాయంత్రం తర్వాత ఆర్థికంగా ఒక శుభవార్త మీకు తప్పకుండా అందుతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందంటే కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయండి. దూర బంధువుల నుంచి ఫోన్ కాల్ కానీ శుభవార్తలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, ప్రేమ మరింత పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలున్న అవన్నీ చల్లబడతాయి. మొత్తంగా చూసినట్లయితే రాశి వారికి రేపటి రోజున ఆర్థికంగా లాభదాయకం, అలాగే కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా రేపటి రోజున పనిలో మీకు మంచి ఫలితాలు సుష్టంగా కనిపిస్తాయి. మీరు చేసేటువంటి కృషికి మేనేజ్మెంట్ నుంచి మంచి ప్రశంసలు వస్తాయి. కొత్త బాధ్యతలు కానీ, ప్రాజెక్టుగా ప్రారంభాలు కానీ ఇలా వస్తాయి అన్నమాట. చిన్న చిన్న అపార్థాలు కూడా కొంచెం మీరు మనసులో పెట్టుకోకుండా దూరం పెట్టాలి. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికైతే మంచి సమాచారం అందుతుంది. అలాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మీకు రేపటి రోజున మీ మాటలో నైపుణ్యత, అలాగే మీరు చేసేటువంటి పనులు, ప్రణాళికలు, ఆలోచనలు ఇతరులకు బాగా అంగీకారం పొందుతాయి, బాగా నచ్చుతాయి. మంచి ఆలోచనలు ముందుకెళ్తే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మంచి పేరు, ఆదాయం వచ్చేటువంటి ఈ రోజుగా రేపటి రోజు అని చెప్పుకోవచ్చు. కొత్త కస్టమర్లు చేర్చేటువంటి అవకాశాలు కూడా మీ చేతికి వస్తాయి. దాంట్లో మీకు మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. సాయంత్రం తర్వాత ఒప్పందాలు కూడా బాగా వస్తాయండి. అలాగే అప్పులు లేదా బకాయిల సమస్య నుంచి మీరు విడుదల పొందినట్టు కనిపిస్తుంది జాతకపరంగా. అలాగే రాశి వారికి వృత్తి వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించే రోజుగా చెప్పుకోవచ్చు. వ్యవహారాల పరంగా వీరు ప్రేమలో ఉన్న వారికి ఆనందకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మనసులో ఉన్న విషయాలను ప్రియుడు లేదా ప్రియురాలతో ధైర్యంగా మీరు చెప్పుకోగలుగుతారు. కొందరు వివాహం, నిశ్చితార్థానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక సృజనాత్మక రంగంలో ఉన్న వారికి మంచి పేరు వస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కొత్త కస్టమర్లు చేరేటువంటి అవకాశం కనిపిస్తుంది. భాగస్వాములతో కలిసి చక్కగా లాభాలు అయితే పొందుతారు. లాభదాయకమైన డీలు కూడా కావచ్చు. అప్పులు లేదా బకాయిలకు కొంతవరకు తగ్గేటు సూచనలు మొత్తం మీద కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఆనందకరమైనటువంటి క్షణాలు కూడా రేపటి రోజున మిగులుతాయి. అటు కుటుంబ పరంగా కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, చాలా సంతోషంగా వారితో టైం అనేది స్పెండ్ చేస్తారనమాట. ఉదయం, మధ్యాహ్నం వారితో చాలా విషయాలు అయితే మీరు మాట్లాడతారు. అటు కుటుంబంలో అయితే చాలా ఆహ్లాదకరంగా అయినటువంటి ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే కుటుంబంలో అందరూ కలిసి కొన్ని విషయాల్లో కూడా చర్చలు జరుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. ఈ రాశి వారికి ప్రేమలో బలమైనటువంటి నమ్మకం, వివాహానికి శుభ సూచనలు, దాంపత్యంలో సంతుల్యం ఎక్కువ కనిపించడం అనేది జరుగుతుంది. ఇంకా రేపటి రోజున మీకైతే కొంతమంది వ్యక్తుల ద్వారా మీ శుభవార్తలు కూడా వస్తాయండి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న శుభవార్త, మంచి అవకాశం కానీ, జీవన మార్పు కానీ మీకైతే కొంతమంది వ్యక్తుల ద్వారా అందుతుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి వార్త కావచ్చు, ఆర్థికంగా ఊరటనిచ్చే వార్త కావచ్చు, కుటుంబంలో ఆనందాన్ని నింపేటువంటి సమాచారం కావచ్చు, ప్రేమ దాంపత్యానికి సంబంధించినటువంటి బంధం దగ్గర కావచ్చు. కాబట్టి ఈ శుభవార్త మీకు జీవితంలో కొత్త మార్గాలను మరి ఎక్కువ గురి చేస్తుంది. మంచి అవకాశాలకి రేపటి రోజున మీరు పునాది వేసినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మీరు రేపటి రోజున ఆశతో, నమ్మకంతో ఉండండి. ఆ శుభవార్త మీ అదృష్టంగా మిమ్మల్ని పలకరించబోతుంది. మీ జీవితంలో వెలుగు అనేది నింపబోతుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రత్యేకంగా లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు చేసే పూజలు, మంత్రాలు, శ్లోకాలు మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగించి కొత్త శుభ ప్రారంభాలకు దారితీస్తాయి. అలాగే రేపటి రోజున చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పనులు, ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తప్పకుండా ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క పూజను ప్రారంభించి అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో చక్కగా కుంకుమ పూజ ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి ఏదైనా కానీ మీరు అంటే నైవేద్యంగా చేసి పెట్టేటువంటి సమయం లేనప్పుడు చిన్న బెల్లం ముక్కైనా కానీ అమ్మవారి ముందు పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి ముందు ఉంచండి. తర్వాత మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధను, అలాగే మీకున్నటువంటి కోరికను అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని మాకు ఎదురయ్యేటువంటి సంఘటనలను అలాగే అన్నిటిని కూడా దూరం చేసి మాకు పలానా కోరిక ఉంది తీర్చమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మీకు రేపటి రోజున ఎదురయ్యేటువంటి అంటే ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు నుంచి మిమ్మల్ని అమ్మవారు ఒక బయటపడేస్తుంది. అలాగే రేపటి రోజున మీరు ఓం గం గణపతే నమః అనేటువంటి మంత్రంతో పాటు లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని, శ్రీమాత్రే నమః అనేటి మంత్రాన్ని కూడా తప్పకుండా పఠించండి. శుభప్రదంగా మీ జీవితాన్ని గడపడానికి ప్రయత్నం అయితే రేపటి రోజున అవబోతుంది. ఇంకా ఏదైనా సరే మీకు అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే కూడా చాలా మంచిది. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. పరిహారాలు అంటే రేపటి రోజున ఆవునెత్తితో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ లేదంటే యాలకులు కానీ వేయండి. అలాగే పేదలకు ఆహార ధాన్యం, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయడం చేయండి. భగవంతుడి యొక్క కృప మరింత పెరుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజున మీరు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి. స్వామివారి యొక్క అనుగ్రహం కోసం స్వామివారికి ఆలయం చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. తర్వాత ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. ఆలయంలో కొద్దిసేపు సమయాన్ని కేటాయించి అక్కడనే కొద్దిసేపు కూర్చొని స్వామివారిని చూస్తూ ఆ యొక్క పంచాక్షరి మంత్రాన్ని పఠించి తర్వాత అక్కడ ఉన్నటువంటి గుడి నుండి వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి యాచకులకు ఎంతో కొంత సహాయం అయితే చేయండి. మరింత ఎక్కువగా శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. శత్రుపీడ, అలాగే మీలో ఉన్నటువంటి అధైర్యం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్ళే ముందు జాగ్రత్త పాటించండి. ప్రయాణాలు మీకు రేపటి రోజున దూర ప్రయాణాలు అంతగా అనుకూలంగా లేవు కాబట్టి తప్పనిసరిగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే ఇది పితృపక్షం కాబట్టి, మహాలయ పక్షం కాబట్టి దగ్గరలో ఉన్న ఏదన్నా కుక్క కానీ కాకి కానీ కనిపిస్తే వాటికి ఏదో విధంగా ఆహారం పెట్టడానికి ప్రయత్నించండి. గోమాత యొక్క సేవ చేసుకోవడం కూడా తప్పకుండా చేసుకుని వీలుంటే ఆర్థిక పరంగా కావచ్చు, పితృ దోషాలు కావచ్చు, ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకోవడం వల్ల మీ యొక్క పితృదేవతలందరూ కూడా సంతోషించి మీకున్నటువంటి పితృదోషాలు తొలగిపోయేలాగా చేస్తారు. పితృదోషాలు ఉండడం వల్ల మనకు ఉద్యోగాలు రాకపోవడం, అలాగే మీకు ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక వెనకబడుతూ ఉండడం, అలాగే మన మనసులో రకరకాల నెగిటివ్ ఆలోచన రావడం, అలాగే కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, దాంపత్య జీవితంలో ఏదో ఒక విషయంలో తరచు గొడవలు రావడం, ఇలాంటివన్నీ కూడా పితృదోషాలు ఏర్పడేటివి. కాబట్టి ఇది మహాలయ పక్షం కాబట్టి మీరు ఈ మహాలయ పక్షంలో తప్పకుండా కాకి కానీ కుక్కకు కానీ ఆహారం పెట్టండి. కాకికి ఆహారం పెట్టడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. అంతేకాకుండా పితృదేవతలు సంతోషిస్తే శని భగవానుడు కూడా సంతోషిస్తాడు. గ్రహాలు ఉన్నటువంటి మనకు ఏదైనా కానీ గ్రహాల యొక్క పరిస్థితి కూడా మనకు అనుకూలంగా మారుతుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో మీలో ఉన్నటువంటి చిన్న చిన్న అంటే ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి మంచి అవకాశాలు, మంచి శుభవార్తలు విని మీరు మీ కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ రాశి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే ఎలాంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి, అలాగే ఏ పశుపక్షాదులకు ఆహారం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి, ఈ విషయాలన్నీ కూడా అర్థమయ్యాయి కదా. మరి మరలా ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.